హాయ్ ఫ్రెండ్స్, మనం కాశీలో గంగా నది దగ్గర ఉన్నాము. గంగా నదిలో పడవలో వెళ్తున్నాం అనమాట. మనకు కాశీ అనేది మూడు పేర్లతో పిలువబడుతుంది అనమాట. మనకు కాశీ అని పిలుస్తారు, బెనారస్ అని పిలుస్తారు, మనకు వారణాసి అని కూడా పిలుస్తారు అనమాట. ఈ ఈ మూడు పేర్ల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. కాశీ అని ఎందుకు పిలుస్తారంటే కషాయ కాంతితో వెలిగే నగరం అనే అర్థం కలిగిన పేరు ఇది. కాశీ అనే సంస్కృత పదానికి అర్థం వెలుగు పరిచేది లేదా ప్రకాశించే చోటు. ఇది శివుని నగరం. కశ్యప ముని పేరు నుండి కూడా వచ్చినట్లు కొన్ని పురాణాలు చెప్తారు. అంటే ప్రకాశించే నగరం అంటే కాశీ అని సంస్కృతంలో అంటారు. కాశీ అనేది హిందూ ధర్మంలో మోక్షాన్ని అందించే పవిత్రమైన క్షేత్రంగా భావిస్తారు. వారణాసి అనేది ఎందుకు వచ్చిందంటే యాక్చువల్లీ రెండు నదులు ఇక్కడ ఉన్నాయి. వరుణా నది, అస్సి నది అని చెప్పేసి రెండు నదులు ఉన్నాయి. ఈ రెండు నదులు మనకు కలుస్తాయి కాబట్టి ఈ రెండు నదుల పేర్లు వారణాసి అని పిలుస్తారు అనమాట. ఈ నదుల మధ్య ఉన్న భూమిని వారణాసి అని పిలి పిలిచారు. ఈ పేరు మొదటగా వేదకాలంలో కనిపిస్తుంది. ఇది పురాణాల్లో, రామాయణము, mahabharatham వంటి గ్రంథాల్లో కూడా పేర్కొబడింది అనమాట. మరి నిజంగా చూస్తే వరుణా నది కాశీకి ఉత్తర దిశగా, అస్సి నది కాశీకి దక్షిణ దిశ దిశగా ప్రవహిస్తుంది అనమాట. మనకు బెనారస్ యాక్చువల్లీ కాశీ, వారణాసి, బెనారస్ అని పిలుస్తారు. మనకు బెనారస్ అనేది ఎందుకు పిలుస్తారంటే ఇది వారణాసి అనే పేరుని ఉర్దూ, పర్షియన్ శైలిలో పలికిన రూపం. మొఘల్ పాలనలోకి వచ్చిన తర్వాత వారణాసి పేరు నెమ్మదిగా బెనారస్ గా మారిందనమాట. బ్రిటిష్ కాలంలో కూడా ఎక్కువగా బెనారస్ అనే పేరే వాడబడేది. ఇప్పటికీ విదేశీయులు మరియు పాత పట్టణ వాసులు ఈ పేరునే ఉపయోగిస్తారు. అండ్ కాశీ అనేది ఆధ్యాత్మికత, ప్రకాశానికి సంకేతం. వారణాసి అనేది భౌగోళిక నదుల మధ్య ప్రాంతాన్ని సూచిస్తుంది. బెనారస్ అనేది భాష పర్య పర్యాణం వల్ల వచ్చిన మొఘల్ ఇంగ్లీష్ కాలపు పేర్లు ఫ్రెండ్స్ మనకి ఇది. గంగా నది భారతదేశపు పవిత్ర నది. హిమాలయాల్లోని గంగోత్రి గ్లేసియర్లో జన్మించి ఉత్తర భారతదేశం మీదుగా ప్రయాణించి బంగాళాఖాతంలో కలుస్తుంది. కాశీలో గంగా నది తూర్పున ప్రవహించాల్సిన చోట అది వాస్తవానికి ఉత్తర దిశగా ప్రవహిస్తుంది. దీనిని ఉత్తర వాహిని గంగా అంటారు. ఇది చాలా శుభంగా భావించబడుతుంది. కాశీలో గంగా నదికి ఉన్న ప్రాముఖ్యత. గంగా నది కాశీలో జీవనాడి లాంటిది. దశాశ్వమేధ ఘాట్, మణికర్ణిక ఘాట్, harishchadraghat వంటి అనేక ఘాట్లు ఇక్కడ ఉన్నాయి. దాదాపు ఎనభై ఎనిమిది ఘాట్లు ఇక్కడ ఉన్నాయి. ఈ నదికి ఒడ్డున ఉన్నాయి. ఈ ఘాట్లపై రోజు లక్షలాది మంది భక్తులు స్నానం చేస్తారు. మనకు గంగా స్నానం చేస్తారు, హోమాలు చేస్తారు, పూజలు చేస్తారు, అంత్యక్రియలు చేస్తారు. ఇట్లా అనేక రకాలుగా ఎప్పుడు మనకి ఇక్కడ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఎందుకంటే గంగాలో స్నానం చేస్తే పాపాలు పోతాయని విశ్వాసం ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మన యొక్క ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా ఎప్పుడన్నా కాశీకి వెళ్ళింటే ఏమేమి చూసారో అక్కడ ప్లేసెస్ మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you, thank you so much.